అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ప్రతిరోజు కూడా ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కోసం, గ్రహస్థితుల కోసం ఇప్పుడు మనకి ఎలా ఉండబోతుంది? ఏంటి? ప్రతి నెల ఎలా ఉండబోతుంది? ఈ వార ఫలాలు ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. కానీ మన దగ్గరికి చాలామంది జాతకాలు చూపించుకోవడానికి వచ్చేటప్పుడు గురుగారు అంటే కొంతమంది పాపం లేడీస్ అలాగే పిల్లలు ఎక్కువగా వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి రావడం. అది చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, మా నాన్నగారి జాతకం చూడండి. ఎందుకంటే మా నాన్నగారు ఇంటికి రావట్లేదు. మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఒకవేళ వచ్చినా సరే మా అమ్మగారితో చాలా పెద్ద పెద్ద గొడవలు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు అని పాపం వాళ్ళు ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో తెలియక ఆళ్ళు ఎంతో మనోవ్యాధికి చాలా మనం కళ్ళతో చూస్తుంటే మనకే కళ్ళట నీరొస్తుంటది. ఆ పిల్లల కళ్ళల్లో ఉన్నటువంటి ఆ భయం అవ్వచ్చు, బాధ అవ్వచ్చు. ఏదైనంటే తమ తండ్రి మాతో మా నాన్న ఉండటం లేదు. మా నాన్నగారు వేరే వాళ్ళతో ఉంటున్నారు. లేదు ఎలాగైనా సరే మా నాన్నగారు మాతోనే ఉండాలి. ఎందుకంటే మాతో చాలా చక్కగా ఉండేవారు. మాకు ఏం కావాలంటే అది కొనిపించి ఇచ్చేవారు. బయటికి చాలా సరదాగా తిప్పేవారు. సడెన్‌గా 6 మంత్స్ నుంచి అవ్వచ్చు, లేదంటే కొంతమంది 1 ఇయర్ నుంచి చెప్తున్నారు. ఇంకొంచెం కొంచెం పెద్ద పిల్లలు వస్తున్నారు. వాళ్ళైతే 2, 3 ఇయర్స్ నుంచి కూడా మా ఫాదర్ మా ఇంటికి రావట్లేదండి. ఒకసారి చూడండి మా డాడీ జాతకం ఏంటో అసలు మాకేం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాకసలు ఏం చేయాలో ఏంటో చాలా భయంగా ఉంది అని వాళ్ళు కళ్ళంట నీరు తెచ్చుకొని ఇటు భార్య అవ్వచ్చు, పిల్లలవ్వచ్చు చాలా రోదనకు గురవుతుంటారండి. మనం అంటే జాతక బలాబలాలు చూసుకునేటప్పుడు అన్నీ చక్కగా ఉంటాయి. అంటే కొంతమంది కొన్ని నమ్మకాల ప్రకారంగా మా భర్తని ఎవరైనా సరే, ఏదైనా సరే వశీకరణం చేశారేమో అని వాళ్ళకు వచ్చినటువంటి డౌట్స్ వాళ్ళు చెప్పడం. ఎందుకంటే మా కుటుంబం అనేది చాలా చక్కగా ఎంతో నవ్వుతూ, ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా పిల్లలు, మేము ఇటు అత్తగారిని, మామగారిని అతను ఎంతో బాగా చూసుకునేవారు. సడెన్‌గా అతనిలో దేనివల్ల చేంజ్ వచ్చిందో తెలీదు. అసలు సడెన్‌గా నెమ్మ నెమ్మదిగా మాటలు మాట్లాడడం తగ్గించేశారు. దాని తర్వాత ఇంటికి నెమ్మ నెమ్మదిగా రావడం తగ్గించేశారు. ఇప్పుడు పూర్తిగా మమ్మల్ని కట్ చేయడం కూడా చేస్తున్నారు. అసలంటే మేము ఇటు అతన్ని వదులుకోవాలా? లేదంటే మా జీవితాలు అతను మమ్మల్ని పూర్తిగా వదిలేస్తే ఏమైపోతాయా అని ఒక భయం. ఇటు పిల్లలు పాపం పెళ్ళిడికొస్తున్నారు. చదువు, వాళ్ళ కెరియర్ ఏంటి ఈ సమయంలో ఇలా ఎందుకు జరుగుతుంది? అతను వేరే మహిళతోటి ఎందుకు ఇలా అతను తిరగడం, అలాగే మా జీవిత పరిస్థితి ఏంటి? ఇలా పాపం అంటే ఒక మనిషికి అండి తన జీవితంలోని జరిగినంత కాలం మనకి ఎంత బాగా జరుగుతున్నంత కాలం కూడా చాలా బావుంటుందండి. ఒక్కసారి ఏదైనా సరే అనుకోనటువంటి సంఘటన, అది ఎలాంటి సంఘటన అవ్వచ్చు, లేదంటే కొంచెం దూరం అయ్యే బాధలవ్వచ్చు, లేదంటే డైవర్స్ అవ్వచ్చు. అంటే మనసుకు తగిలిన దెబ్బలు గాని జీవితంలో తగిలితే మళ్ళీ అది తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆ మెంటల్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది చూసారు, అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఎలాగైనా సరే మా భర్తను మేము కాపాడుకోవాలి. ఎలాగైనా సరే మా భర్తను మా దగ్గరికి తెచ్చుకోవాలి. ఆళ్ళు మాయ మాటలు చెప్తున్నారు. వాళ్ళు మా దగ్గర ఉన్నటువంటి ఆస్తులు పోయినా పర్వాలేదు. అతను మాకు దగ్గరైతే చాలు. అతను మాకు సొంతమైతే చాలు అని కోరుకునే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ రోజుల్లో. అలాగే మన దగ్గరకొచ్చిన వారు కూడా పాపం ఎంతో బాధాకరంగా, అంటే ఏవైనా పరిష్కారమైనటువంటి మార్గాలు ఏవైనా దొరుకుతాయా? ఎందుకంటే వీళ్ళు చాలామంది వశీకరణం అనేది చాలా రకాలుగా చేస్తుంటారు. అది అంటే కొన్ని కొన్ని మనం చాలా సామాజిక మాధ్యమాల్లో చూస్తుంటాము. లేదంటే మనం చాలా వినపడేటువంటి మాటలు కూడా వింటూ ఉంటాం. అసలు వశీకరణం ఉందా? లేదా? అనేది పూర్తిగా పక్కన పెట్టినట్టయితే మన జీవితంలోని మన తోడుగా ఉంటానని, మనకి ఏ కష్టం రాకుండా ఉంటానని, మనకి తాళికట్టు కట్టినటువంటి భర్త, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కెరియర్‌ని గాలికొదిలేసి, ఇటు భార్యని గాలికొదిలేసి, ఇటు అమ్మ నాన్నలని కూడా వదిలేసి, తను వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని తన జీవితాన్ని తను నా లైఫ్ ఇదే, నాకిక్కడే ఉంటాను, నాకిక్కడే చాలా హ్యాపీగా ఉంది అని తను మాట్లాడడం. మనం మన భర్త కోసం అక్కడ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు అవతల వాళ్ళు కూడా చాలా హేళనగా మనల్ని చూడడం. అంటే కట్టుకున్న భార్యని కూడానా అవతల తాలూకా లేడీస్ చాలా హేళనగా మాట్లాడడం. చాలా మనసుకు నొప్పించేటువంటి మాటలు మాట్లాడడం. తద్వారా తను ఏడ్చుకుంటూ ఇంటికి రావడం. ఇలాంటివి చాలా కోకొల్లలు జరుగుతా ఉంటుంటాయి. మనకి జీవితంలోని ఎవరికీ కూడా ఎలాంటి కష్టం రాకూడదు. భగవంతుడా శ్రీరామ అనేది కూడా మనం కూడా ఎప్పుడు కూడా కోరుకుంటాం. ఎందుకంటే వైవాహిక జీవితంలోని ఇలాంటి సంఘటనలు ఏవైనా జరిగితే మాత్రం అది తట్టుకోవడానికి ఆ స్త్రీకి చాలా అది చాలా బాధాకరమైన విషయం. అది ఏ తల్లికి కూడా రాకూడదు. ఏ కుటుంబంలో కూడా అలాంటి బాధ రాకూడదని మనం కోరుకుంటాం. అందరూ కూడా భార్య, భర్త, పిల్లలతోటి సకల సంతోషాలతోటి, సుఖాలతోటి ఎప్పుడూ కూడా నవ్వుతూ కూడా వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనం కోరుకుంటాం. కానీ చాలామంది ఇదే అంటే వాళ్ళకి అవతల వాళ్ళకి ఇదే పని కట్టుకొని మన దగ్గర ఉన్నంత సేపు కూడా డబ్బుని మనల్ని వాడుకొని తర్వాత వదిలేసి ఇంకొకళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు మొత్తం అంతా పిండేసి వాళ్ళని వదిలేసి ఇలా చాలామంది రకాలుగా మనం ఇప్పుడు ఉన్నటువంటి సమాజాల్లోనే లేదంటే ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నటువంటి మనుషుల మధ్యన మనం చూస్తా ఉంటుంటాం. అంటే మరి ఇలాంటి వాళ్ళ నుంచి భర్తను రక్షించుకోవడం ఎలా? అంటే మనం చాలా రకాలుగా చాలా పూజలు చేసుకుంటుంటాము. ఎప్పుడు కూడా దైవానంద జీవితంలోని మనం ఎప్పుడు కూడా ఇంట్లోని మనం పూజలు అంటే ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు ఎప్పుడు చేసుకుంటుంటాము. అలాగే మనకి కుటుంబానికి ఎలాంటి కష్టం రాకుండా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటుంటాం. ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు చేసుకుంటూ ఉంటుంటాం. కానీ వీటికి తోడుగా మనల్ని రక్షించేది ఇలాంటివి అంటే మనం చాలా మందికి చెప్పాము. ఇది చాలా మందిలో అంటే సుమారు 60-70% తమ భర్తలు మళ్ళీ వెనక్కి రావడం కూడా జరిగింది. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఒక మార్పు అనేది జరగడం జరిగింది. మనకందరికీ తెలిసిందే నాగదేవత. అంటే గ్రామంలో ఉన్నటువంటి నాగదేవత గుడున్నా, లేదంటే నాగమ్మ గుడున్నా సరే, ఆ గుడికి మీరు వెళ్ళండి కంపల్సరీగా. వెళ్ళి దర్శనం చేసుకొని, మీరు ఒక వెండి పామును గాని, లేదంటే రాగి పామును గాని, నేను తల్లి మీకు నేను ఇస్తాను అని ఒక మొక్కు మొక్కుకోండి. నా భర్త నా దగ్గరికి వచ్చేటట్టు చేయి తల్లి. మా కుటుంబం అంతా కూడా సకల సంతోషాలతో ఉండేటట్టు, మా కుటుంబంలో ఎలాంటి కష్టాలు కూడా రాకుండా, మా కుటుంబం అంతా కూడా ఎప్పుడు కూడా పిల్లల్ని బాగా చూసుకొని, అమ్మా నాన్నని బాగా చూసుకొని, నన్ను బాగా చూసుకొని, మా కుటుంబంలోని ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడు తల్లి అని చెప్పి, మనకి దగ్గరలో ఉన్నటువంటి నాగమ్మ గుడికి వెళ్ళి మీరు ఆ తల్లిని మీరు మనసారా వేడుకొని, ఆ రెండు చేతులు జోడించి అభిషేకం చేయించుకొని, కొబ్బరికాయ, అరటిపళ్ళు, మీకు అవకాశం ఉంటే చీర, కుంకుమ, గాజులు అన్నీ పట్టుకెళ్ళి ఆ తల్లికి సమర్పించి, మా కుటుంబంలో నా భర్త మనసు మార్చి, నా భర్తని మళ్ళీ ఇంటికి నన్ను తీసుకొని రా తల్లి అని చెప్పి మీరు మొక్కుకొని, తల్లి నాకు ఈ కోరిక తీరినట్లయితే నేను నీకు ఒక వెండి పాములు గాని నేను తయారు చేసి, ఒక అరతులం వెండి గాని, లేదంటే ఒక తులం వెండి గాని తయారు చేసి కుండీలో ఏస్తానమ్మా. లేదు మీకు స్తోమత లేదు. అమ్మా తల్లి నాకంత స్తోమత లేదు. నాకు అన్నీ బాగున్నాక నీకు మళ్ళీ వెండిది చేయిస్తాను. ప్రస్తుతానికి ఒక రాగిది వెండి నాగుపాముని తయారు చేసి మీకు చిన్నది అంటే ఒక 2 గ్రాములు, 3 గ్రాములు ఈ సైజు చిన్న సైజు అయినా సరే తయారు చేసి కుండీలో వేస్తానమ్మా. మాకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించి తల్లి అని చెప్పి మీరు ఆ నాగమ్మని మీరు దర్శనం చేసుకొని పూజించుకోండి. చాలామంది అంటారు, గురువుగారు మరి మాకు అక్కడ దగ్గరలోని వెళ్ళడానికి అవకాశం లేదు. మా దగ్గరలో ఎక్కడ నాగమ్మ తల్లి గుడి ఎక్కడుందో తెలియటం లేదు. మరి నాగదేవత ఎక్కడుందో మాకు తెలియటం లేదు అనుకునేటువంటి వారికి కూడా పోనీ జంట నాగులు ఉన్న ప్లేస్, ఆ జంట నాగులు ఎక్కడైతే మనకి ప్రతి గుళ్ళో కూడా మనం చూస్తుంటామో జంట నాగులతో ఉన్నటువంటి శిలా విగ్రహం ఉంటుంది. అక్కడ మీరు మనసారా పూజ చేసుకోండి. అక్కడే ఉన్నటువంటి హుండీలోని నాగుపాము వేస్తాను, లేదంటే వెండిది కానీ రాగిది కానీ వేస్తానని చెప్పి మొక్కుకోండి. అలాగే మీరు వెళ్ళినప్పుడు కొంచెం చీర, పసుపు, కుంకుమ అన్నీ పట్టుకెళ్ళి మీరు సమర్పించండి. అంటే మనకు ఉన్నటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడు, కొన్ని మర్రి చెట్టు దగ్గర మట్టితో కూడినటువంటి పుట్ట తల్లి ఉంటుంది. కొన్ని విలేజ్‌ల్లో గాని, కొన్ని గ్రామాల్లో గాని, కొన్ని గుడుల్లోని.
అక్కడైనా సరే మీరు ఆ నాగమ్మ తల్లికి మీరు దండం పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఆ తల్లికి వేడుకోండి. మీ మనసారా మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తెలియజేసుకోండి. ఆ పుట్ట దగ్గరికెళ్ళిపోయి మీరు ఆ తల్లికి నమస్కరించుకొని, ఆ గాజులు, అలాగే ఆ చీర, అలాగే పసుపు, కుంకుమ పెట్టి, తల్లి మాకు మా భర్త మా దగ్గరికి వచ్చేటట్టు చూడు తల్లి, అమ్మ నాగమ్మ తల్లి, మాకు ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టాలు రాకుండా మమ్మల్ని కాపాడు తల్లి. అంటే నేను చాలా మందికి చెప్తుంటాను, మనకి అవకాశం ఉంటే ప్రతి విలేజ్‌లో నాగమ్మ గుడుంటే ఇంకా మంచిది. లేని పక్షంలో జంట నాగులు దగ్గరికైనా వెళ్ళండి అని చెప్తా ఉంటుంటాం. లేదంటే మీకు పుట్ట ఉన్న దగ్గర అంటే మనకు గుళ్ళ దగ్గర, రావి చెట్ల దగ్గర పుట్టతో అమ్మవార్లు వెలుస్తుంటారు. అక్కడికి వెళ్ళినా సరే, ఇలా ఎక్కడైతే మనకి నాగతల్లి, నాగమ్మ తల్లి తాలూకా విశేషం ఎక్కడైతే మనకి మన గ్రామాల్లో కనిపిస్తుందో, విలేజుల్లో కనిపిస్తుందో, గుడి దగ్గర కనిపిస్తుందో అక్కడికెళ్ళి మీరు దండం పెట్టుకోండి. మాకు ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదండి. మరి మేము బయటికి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. మరి ఇంట్లో అయినా సరే పూజ చేసుకోవచ్చా? అని చాలామంది మనకు అడగడం కూడా జరుగుతుంది. తప్పకుండా చేసుకోండి. మీకు నాగమ్మ తల్లిది మీరు మామూలు ఫోటో అయినా సరే తీసుకొని దాన్ని చిన్నది ఫ్రేమ్‌లాగా తయారు చేసుకొని దేవుడి మూలన పెట్టుకోండి. అలాగే చిన్నది రాగిది గాని, వెండిది గాని, నాగుపాముది చిన్నది తీసుకొని చిన్న ప్లేట్‌లో పెట్టి దాంట్లో పాలాభిషేకం చేసుకొని మీరు ఆ ఇంట్లోనే చాలా చక్కగా పూజ చేసుకోండి. ఆ తల్లికి, నాగమ్మ తల్లికి పూజ చేసుకొని మా ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ, మీలో ఉన్నటువంటి బాధలు, కష్టాలన్నీ కూడా ఆ తల్లికి చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీకు మన తల్లి మాకు ఇవన్నీ జరిగిన తర్వాత మాకు మా భర్త మా ఇంటికొచ్చి మా కుటుంబం అంతా కూడా సకల సంతోషాలతో ఉన్నట్టు జరిగినట్లయితే తల్లి, ఆ వెండిది మీకు నేను ప్రతిమ తీసుకెళ్ళి నేను మీకు హుండీలో వేస్తానమ్మా. మీకు దగ్గరలో ఏ గుడున్నా సరే. అంటే ఈ నాగమ్మ తల్లి తాలూకా ప్రతిమ అంటే ఆ సర్పం తాలూకా వెండి తాలూకా ప్రతిమ గాని, రాగి తాలూకా ప్రతిమ గాని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడిలో అయినా సరే మీరు హుండీలో వేసినా సరే మీ పని పూర్తయిన తర్వాత నేను వేస్తానని మొక్కుకోండి. చాలా అద్భుతంగా, చాలా చక్కగా, ఎందుకంటే మనం ఎంతో మంది కుటుంబాలు బావుండాలి. వాళ్ళ జీవితాలు బావుండాలి. ఆ తల్లి తాలూకా కళ్ళంట నీరు ఆగాలి. ఆ పిల్లల తాలూకా బాధ అనేది తగ్గాలి. వాళ్ళ జీవితంలోని ఒక మంచి ఉన్నత స్థితికి రావాలి ఆ పిల్లలు. ఒక అద్భుతమైనటువంటి జీవితానికి వాళ్ళు నాంది పలకాలి అంటే ఇంట్లో తండ్రి తాలూకా విశేషం చాలా ముఖ్యం. ఆ తండ్రి ఆ పిల్లలకి ఎంత కేర్ తీసుకొని వాళ్ళని బాగా ఎడ్యుకేషన్ చేసి, వాళ్ళకి కెరియర్ మీద దృష్టి పెట్టడం ఇవన్నీ చేసినట్లయితే పిల్లల జీవితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడైతే తండ్రి వేరొక వివాహిత వైపు వెళ్ళి, తన కుటుంబాన్ని వదిలేసి వేరే జీవితం వైపు ఎప్పుడైతే వెళ్ళిపోతారో, ఆ కుటుంబంలోని అనేక రకమైనటువంటి బాధలు, అనేక రకమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతా ఉంటుంటాయి. ఇంకా ఈ వశీకరణం మీద, అలాగే ఈ పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడుకోవాల్సి ఉంది ఈ వశీకరణం మీద. అసలు ఈ వశీకరణాన్ని ఎలా తయారు చేస్తారు? అసలు ఈ వశీకరణం పూర్వం నుంచి ఎలా ఉండాది? ఇలాంటి వీడియోలు నేను కంటిన్యూగా ఒక 2, 3 వీడియోలు మీకు నేను చేయడం కూడా జరుగుతుంది. వీడియో తర్వాత నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎలా వినియోగించుకుంటారు? ఇవి ఎలా వాళ్ళ మీద ఉపయోగిస్తారు? దీనివల్ల వాళ్ళకొచ్చే లాభం ఏంటి? ఒకవేళ ఇదే గాని ఈ వశీకరణం గాని రివర్స్ అయితే వాళ్ళ జీవితాల్లో జరిగే అనర్థాలేంటి? ఇవన్నీ కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. Please, please, please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వాల్యుబుల్ అయినటువంటి విషయాలు మనం, చాలా చక్కనైనటువంటి విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. Me Dilip.